Badvel municipality పరిధిలో గత పది సంవత్సరాలుగా అనేక భూములు కబ్జా అయ్యాయి. ప్రభుత్వ స్థలాలు, లేకపోతే ఇనాము భూములు, లేకపోతే ఉన్నటువంటి దేవాదాయ భూములు అన్నీ కూడా మొత్తం కబ్జా గురయ్యాయి. ఇవాళ మనం చూస్తే ప్రధానంగా శ్రీకొత్తపల్లె పొలంలో ఒకటో సర్వే నెంబర్ నుండి ఎనభై సర్వే నెంబర్ వరకు మొత్తం కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అయినా కూడా మున్సిపాలిటీ పరిధి పరిధిలో ఎకరాలు ఎకరాలు ఇవ్వడానికి పర్మిషన్ లేకపోయినప్పటికీ ఆ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి విఆర్ఓ జగదీశ్వర్ రెడ్డి గారు తన చేతివాటాన్ని ప్రదర్శించి మొత్తం అక్కడ కబ్జాదారులకు అంటగట్టినటువంటి పరిస్థితి. దీనిపైన మొత్తం ఎంఆర్ఓ గారు కూడా విఆర్ఓ జగదీశ్వర్ రెడ్డి తందానా అంటే ఎంఆర్ఓ గారు తానా అనేటువంటి పద్ధతిలో ఇవాళ మొత్తం కబ్జాదారులకు కొమ్ము కాస్తూ ఉన్నారు. అతను ఏదైతే మొత్తం అక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములను గుర్తించి వాటిని కబ్జాదారులకు అంటగట్టేటువంటి ప్రయత్నంలో అనేక రూపాయలు, లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకున్నటువంటి వ్యవహారం నడుస్తూ ఉన్నది. మరి అక్కడ కబ్జాకు గురి చేసినటువంటి కబ్జా చేసినటువంటి వాళ్ళు కూడా ఇవాళ కబ్జా చేసిన ప్రభుత్వ భూములను కాపాడుకోవడం కోసం ఇవాళ గుళ్ళ పేరుతో, గుడుల నిర్మాణం పేరుతో ఇవాళ మొత్తం గుళ్ళు కూడా నిర్మించేటువంటి పరిస్థితి నెలకొన్నది. అందుకనే విఆర్ఓ జగదీశ్వర్ రెడ్డి పైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి, అతన్ని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా బద్వేల్ ఎంఆర్ఓ గారు మొత్తం ఈ కబ్జాదారులకు కొమ్ము కాస్తా ఉన్నాడు. ఇవాళ మనం చూస్తే బద్వేలుకి గోపారం మధ్యలో ఉన్నటువంటి మొత్తం కోట్లాది రూపాయలు విలువైనటువంటి స్థలాలు కూడా ఇవాళ కబ్జాకు గురయ్యాయి. ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి స్థలాలు కోట్లాది రూపాయలకు అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఎంఆర్ ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను కాపాడలేని రెవెన్యూ యంత్రాంగం రేపు రేపు కబ్జాలను ఆపుతుందని చెప్పి మేము అనుకోవట్లేదు. అందుకని ఇవాళ మొత్తం ఆర్డీఓ గారు స్పందించాలి. మొత్తం బద్వేలు పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో మొత్తం కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలన్నీ కూడా మొత్తం ప్రభుత్వం ఆధీనం ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. దాంతోపాటు కబ్జాకు గురి చేసినటువంటి మొత్తం వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఇవాళ కబ్జా ఎంత దూరం పోయిందంటే ఇవాళ చుట్టూ కంచె నాటినప్పటికీ ఈ రెవెన్యూ యంత్రాంగం ఆ కంచెకే ప్రభుత్వ బోర్డులు బిగించేటువంటి దయనీయమైన స్థితిలో ఇవాళ రెవెన్యూ యంత్రాంగం వ్యవహరిస్తూ ఉంది. మరి ప్రభుత్వ బోర్డులు బిగించినప్పటికీ మొత్తం బిగించిన మరుక్షణంలోనే ఆ బోర్డులు మాయమైపోయినటువంటి పరిస్థితి. దానిపైన రెవెన్యూ యంత్రాంగం మాట్లాడటం లేదు, కబ్జాకు గురవుతున్నా మాట్లాడటం లేదు. మొత్తం మొత్తం కబ్జా గురి చేసి కంచెలేసి ఇవాళ పెద్ద పెద్ద చెట్లు నాటి మేము సంవత్సరాల తరబడి ఇక్కడ ఉన్నామనేటువంటి బూసిగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే ఇవాళ మొత్తం ఆర్డీఓ గారు స్పందించి కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలన్నింటినీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా గోపారం ఎంఆర్ఓ గారు కూడా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడైనా పేదవాడు రెండు సెంట్లు ఇల్లు వేసుకుంటే, అతను గుడిసె వేసుకుంటే మొత్తం హుటా ఇటున వెళ్ళేసి మొత్తం ఈ పేదల గుడిసెలు తీసేయాలి, ఈ పేదలు ఉండకూడదు అనేటువంటి ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. ఆ ఆంక్షలు భూ కబ్జాదారులపైన ఏమయ్యాయని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా స్పందించాలి, భూ కబ్జాదారులపైన కేసు కట్టాలి, ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకోవాలి. కాదు కూడదంటే మాత్రం సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.